బహుముఖ ప్రజ్ఞ, కఠోర సాధన, క్రమశిక్షణ, నిబద్ధత అస్త్రాలుగా మలుచుకొని వ్యాపారవేత్తగానే కాకుండా మీడియా మహాసామ్రాజ్యాన్ని నిర్మించి వేలాది మందికి మార్గదర్శిగా నిలిచారు చెరుకూరి రామోజీరావు. అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ చెరగని ముద్ర వేశారాయన. ఆఖరి క్షణం వరకు ప్రజాశ్రేయస్సు కోసం పరితపించిన ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు శనివారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. ఉదయాన్నే విషాద వార్త విన్న తెలుగునాట విషాద ఛాయలు నెలకొన్నాయి. మంగళగిరి నియోజకవర్గంలోనూ అదే పరిస్థితి. ఈ నేపథ్యంలో మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో దివంగత రామోజీరావుకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘన నివాళులు అర్పించాయి. ఈ మేరకు రామోజీరావు చిత్రపటానికి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, పార్టీ పరిశీలకులు సత్యనారాయణ, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామర్ల రాజు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షుడు కారంపూడి అంకమరావు, నాయకులు అన్నం నాగబాబు, రంగిశెట్టి నరేంద్ర తదితరులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
తెలుగు రాష్ట్రాల్లో విషాదం చోటు చేసుకుంది. ఎందుకంటే ఆయన ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగిన తీరు ఈ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి యువతకి ఆదర్శప్రాయంగా ఉంటుంది. మరి ఆయన ఈనాడు పేపర్ ద్వారా ఒక సైకిల్ మీద ఇంటింటికి పేపరు సప్లై చేసిన రామోజీరావు గారు అనేక రంగాల్లో అటు హైదరాబాద్ నగరం, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో రామోజీరావు ఫిలిం సిటీ అని నిర్మించి దాదాపు భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా అన్ని సౌకర్యాలు సినీ రంగానికి సంబంధించినటువంటి మరి ఇతర ప్రాంతాలలో కూడా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఆ రామోజీరావు ఫిలిం సిటీలో సినిమాలు షూటింగ్ చేసుకోవటం, ఆ ప్రాంతం నిత్యం కలకలలాడుతూ టూరిస్టులతో ఎంతో బ్రహ్మాండంగా రామోజీరావు ఫిలిం సిటీ నిర్మాణం చేసి సందర్భంలో ఉన్నాయి. మరి అదేవిధంగా ఈనాడు పేపరే కాకుండా మరి ప్రియా పత్రాలు ఇలా అనేక రకాలైనటువంటి సంస్థల్లో మరి ఆయన పేరుగాంచారు. అదేవిధంగా భారతదేశంలో మార్గదర్శి అనే పేరు మీదుగా సిడ్స్ వేసి ఆ సంస్థని ప్రతి ఆయన చేపట్టినటువంటి ఏ సంస్థ అయినా కూడా భారతదేశంలో నెంబర్ 1. అదేవిధంగా సినీ రంగంలో కూడా అనేక సినిమాలు కూడా తీసి మంచి మంచి సినిమాలు కొత్త వారికి కూడా అవకాశాలు ఇచ్చి కొత్త డైరెక్టర్లకి అవకాశాలు ఇచ్చి మరి ఎంతో అనుభవం గడించినటువంటి మరి రామోజీరావు గారు లేరని సంగతి తెలుగు రాష్ట్రాల్లో మరి అందరికీ కూడా రామోజీరావు గారు అంటే తెలియని వ్యక్తి ఎవరు లేరు ఈరోజు. మరి ఆయన తెలుగుదేశం పార్టీకి ఆయన ఉన్నన్నాళ్ళు కూడా ఎన్టీ రామారావు గారు ఉన్న కాడించి బ్యాక్ బోన్గా వెనకుండి నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ ఈ ప్రభుత్వాన్ని వెనక నుండి మంచి పరిపాలన, మంచి సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో అమలు చేయడానికి ఆయన ఇచ్చిన సూచనలు చాలా ఆదర్శవంతంగా ఇవ్వటం జరిగింది.
ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి ఎంతో కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి ఈ రాష్ట్రంలోనే అనేక వ్యాపార సంస్థలు స్థాపించి ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు, జీవన విధానాల్లో ఆదర్శవంతమైనటువంటి నాయకుడిగా ఎదిగినటువంటి రామోజీరావు గారు ఈరోజు కాలం చేయటం తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తీరని లోటుగా తెలుగుదేశం పార్టీ భావిస్తూ ఉంది. అలాంటి మహనీయుడిని ఆదర్శంగా అనేక మంది అనేక వ్యాపార సంస్థల ద్వారా ETV, Eenadu, Margadarsi chit fund ద్వారా, రామోజీ ఫిల్మ్ సిటీ ద్వారా ఈ రాష్ట్రంలో అలాగే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం మరి వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం కృషి చేసి ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి రామోజీరావు గారు లేరని వార్త మా అందరిని కూడా కలిసివేసే ఉంది. మరి వారి కుటుంబానికి మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
రామోజీరావు గారు లేనటువంటి లోటు ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో అవుపిస్తూ ఉన్నది. తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా మరి పేపర్ ద్వారా కానివ్వండి, అదేవిధంగా మార్గదర్శి చిట్ ఫండ్ ద్వారా కానివ్వండి, అదేవిధంగా సినీ రంగానికి కానివ్వండి, అనేక రకాలైనటువంటి సేవలు అందించినటువంటి రామోజీరావు గారు లేని లోటు మరి తెలుగు జాతి మరి బాధపడుతూ ఉన్నది. కనుక రామోజీరావు గారికి నివాళులు అర్పించుకుంటూ, అదేవిధంగా ఆ కుటుంబానికి సంతాపం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈనాడు అధినేత రామోజీరావు గారు ఈరోజు స్వర్గస్థులయ్యారు. తీవ్ర దిగ్భ్రాంతి చెందుతూ ఈనాడు పేపరే కాక ఈటీవీలు, ఈటీవీ 2 అని ప్రచార మాధ్యమాల్లో ఎప్పుడు ఏం జరిగినా కానీ ప్రజలకు అందుబాటులో ఉంటూ, అలాగే పియా పచ్చళ్ళు ద్వారా రాష్ట్రంలో నుంచి ఎన్ఆర్ఐలుగా వెళ్ళిన వాళ్ళకి అందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడిగా ఉన్నప్పుడు అందరికీ పచ్చళ్ళ ద్వారా ఇక్కడ అక్కడ దొరకని పచ్చళ్ళు ఇక్కడ నుంచి పంపించి ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందారు. అలాగే రామోజీ ఫిలిం సిటీ సినీ ఇండస్ట్రీకి ఎంతో ఉపయోగంగా చేశారు. రామోజీరావు గారు ఎంతో తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి ఉన్నారు. గత ప్రభుత్వం రామోజీరావు గారు అనారోగ్యంగా ఉన్నప్పటికీ కూడా కక్షసాధన చర్యగా ఎంతో ఇబ్బంది పెట్టింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రామోజీరావు గారు ఆ గత ప్రభుత్వాన్ని ఆంధ్ర రాష్ట్రంలో పోయిన తర్వాత ఆయన చివరి శ్వాస ఇవాళ విడిచారు. అలాగే వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
MANGALAGIRI TIMES ప్రతినిధి అవ్వారు శ్రీనివాసరావు పాత్రికేయ ఉద్యోగ ప్రస్థానం ఈనాడు దినపత్రిక విజయవాడ యూనిట్లో 1989 ఏప్రిల్ 22న ఆరంభమైంది. నాడు రామోజీరావు గారి మార్గదర్శకంలో అలవర్చుకున్న పాత్రికేయ విలువలను నేటికీ పాటించడం జరుగుతోంది. అక్షరయోధుడు రామోజీరావు గారికి అంజలి ఘటిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.